నమస్కారం. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష నిపుణులు ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మా సుచరిత.
మే 1వ తారీఖు నుండి గురుగ్రహ మార్పులు జరగబోతున్నాయి కదా, మరి ధనుస్సు రాశి వారికి ఎలా ఉండబోతుంది వివరిస్తారా కొంచెం?
మనకి ఈ మే 1, 2024 సంవత్సరం నుంచి గురుగ్రహము మేషరాశి నుంచి వృషభ రాశిలోకి ట్రాన్సిట్ అవుతున్నాడు. సంచారం మార్పు వస్తుంది. ఈ మార్పు వల్ల ధనుస్సు రాశికి ఖచ్చితంగా ప్రభావం పడుతుంది. ఈ ప్రభావం మంచి ప్రభావమా చెడ్డ ప్రభావమా అనేటటువంటిది, వ్యతిరేక ఫలితాలు ఇస్తాయా అన్నది మనం నిర్ణయించుకోవాలి. ఇంతవరకు పంచమ స్థితిగతుడైనటువంటి ఈ యొక్క గురుగ్రహము మనకి షష్ఠ స్థితిలోకి వెళ్ళడం వల్ల గురుబలం తగ్గిపోయింది అని మనం చెప్పుకోవాలి. ఇకపోతే ధనుస్సు రాశి వాళ్ళకి ఎలా ఉందండి అంటే శని బలం పుష్కలంగా ఉంది, రాహుబలం లేదు, అర్ధాష్టమ రాహువు. కాబట్టి రాజ్యస్థితిగతుడైనటువంటి ఈ కేతు గ్రహం అనేటటువంటిది దాని బలం కూడా యావరేజ్గా ఉంది. కాబట్టి ఇప్పుడు మనం కనుక తీసుకున్నట్లయితే ఈ ధనుసు రాశి వాళ్ళకి ఎంతవరకు వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో ఒక వెలుగు వెలిగిపోయారు. వ్యాపారం అన్ని రకాల వ్యాపారాలు, రియల్ ఎస్టేట్ వాళ్ళు, బిల్డర్లు రెచ్చిపోయారు, తెగ సంపాదించారు వీళ్ళంతా కూడా. కాబట్టి ఇటువంటి వాళ్ళకి అందరికీ కూడా ఇప్పుడు చెక్ పడబోతుంది అనమాట. గురుబలం తగ్గడం వల్ల అపార్ట్మెంట్లు కట్టేసి ఉంచుతారు, కానీ అవి కొనాలిగా. అలాగే స్థలాలు లేఅవుట్లు వేసేసి రియల్ ఎస్టేట్లు ఎక్కువ ఎక్కువ రేట్లు చెప్పేసేసి ఉంచారు, అవి అమ్మబడాలి కదా. ఈ విధమైనటువంటి ప్రాబ్లమ్స్ అనేటటువంటివి వస్తాయన్నమాట. కాబట్టి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలలో ఈ యొక్క ధనుసు రాశి వారికి ప్రమోషన్స్ ఇంకా ఆల్రెడీ వచ్చేసినాయి. ఆ వచ్చేసిన వాళ్ళకి కాకుండా ఇంకా మిగతా వాళ్ళు ఉంటారు కదా, ప్రమోషన్స్ అన్నీ స్టాప్ అయిపోయినాయి. అలాగే మొన్న గత ప్రభుత్వంలో వీళ్ళందరికీ కూడా ఇందిరమ్మ బెడ్రూము, డబుల్ బెడ్రూమ్ లాంటి కేసీఆర్ గారు చేసినప్పుడు ఆ గవర్నమెంట్ పడిపోయింది కదా, అప్పుడు కొత్త గవర్నమెంట్ వచ్చింది. ఎలాగైతే ఆ స్కీమ్స్ అన్నీ ఆగిపోయినాయో అలా ఏవైతే బెనిఫిట్స్ అవన్నీ కూడా గవర్నమెంట్లోకి నుంచి రావాలో అవన్నీ కూడా ఆగిపోవడం అనేటటువంటివి ధనుసు రాశి వాళ్ళకి జరుగుతాయి అన్నమాట. కాబట్టి ఈ రెగ్యులర్ ట్రాన్స్ఫర్స్ కాకుండా ఇప్పుడు మామూలు ట్రాన్స్ఫర్స్ మ్యూచువల్ కన్సెంట్తో ఇంటర్జోన్ ట్రాన్స్ఫర్స్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది వీళ్ళకి. కాబట్టి ఈ యొక్క రాహు దగ్గరకు వచ్చేసరికి విపరీతమైనటువంటి కుటుంబ నేపథ్యంలో, కుటుంబ విషయాల్లో వీళ్ళకి మనశ్శాంతి లేకపోవడము, అనవసరమైనటువంటి గొడవలు ఇవన్నీ కూడా రావడము, ఆ తర్వాత మనశ్శాంతి లేకపోవడం, ఎక్కడ చూస్తే అక్కడ మీ తప్పు లేకపోయినప్పటికీ కూడా గొడవలు రావడం అనేటటువంటివి వస్తాయి. అలాగే ఇంతవరకు స్టాండర్డ్గా ఉద్యోగం చేస్తున్నటువంటి మీరు వృత్తి మార్పు కోసం ఆలోచించడం అనేటటువంటిది ధనుసు రాశి వాళ్ళు చేస్తారు. అంటే కొత్త ఉద్యోగాల కోసము, కొత్త జీతాలు పెరుగుతాయనో లేకపోతే మరొకటో కారణంతో మనం చేంజ్ అయితే బాగుండు అని అనిపించడము, ఇవన్నీ కూడా జరుగుతాయి అన్నమాట.
విద్యార్థులకి, వైద్య రంగం వారికి ఎలా ఉండబోతుంది తెలియజేస్తారా?
ఈ విద్యార్థుల దగ్గరికి వచ్చేసరికి ఈ యొక్క ధనుసు రాశి వాళ్ళు డౌన్ అవుతారు అని చెప్పాలి. కాబట్టి ఎక్కువ అధికంగా కష్టపడాలి. గురుబలం తగ్గిపోయినప్పుడు వీళ్ళకి చదువు మీద ఇంట్రెస్ట్ ఉండదు. తర్వాత వీళ్ళకంతా కూడా సొంతంగా ఏదో కవిత్వాలు చేసుకోవడం, ఏదో ఓవర్ కాన్ఫిడెన్స్ కింద మారిపోతుంది, సెల్ఫ్ కాన్ఫిడెన్స్. కాబట్టి విద్యార్థులు చాలా ఎక్కువ కష్టపడితే మాత్రమే వీళ్ళు గెలవగలుగుతారు, మంచి మార్కులు రాణిస్తారు. అలాగే విదేశాల్లో సంబంధించినటువంటి యూనివర్సిటీస్ ఉంటాయి. ఆ యూనివర్సిటీస్ అన్నీ కూడా వాళ్ళ సీట్లన్నీ కూడా రావాలి. వాళ్ళకి కోరుకున్న చోట్లకి వీళ్ళకి సీట్లు అనేటటువంటివి ఈ రాశి వాళ్ళకి రావు ఇప్పుడు. అలాగే శత్రువులు మిత్రులుగా తయారవుతారు. ఆ స్టూడెంట్స్ కానీ కాకుండా వైద్య రంగంలో రైవలరీస్, పోటీ, హాస్పిటల్ టు హాస్పిటల్ అనేటటువంటి వాళ్ళు. అలాగే మెడికల్ రంగంలో, వైద్య రంగంలో నువ్వు అడిగినట్టుగా వీళ్ళందరికీ కూడా సీట్లు రావడం, వైద్య రంగంలో మా మెడికల్ సీట్స్ అన్నీ కూడా రావడము, డొనేషన్స్ బాగా ఎక్కువ, మెడికల్ కాలేజెస్ బాగా సంపాదిస్తారు. అలాగే హాస్పిటల్స్లో కూడా బిల్లుల మీద బిల్లులు వేసి బ్రహ్మాండంగా వసూళ్ళు అనేటటువంటి జరుగుతాయి. కాబట్టి ఈ యొక్క రాహువు అనేటటువంటి వాడు బాగుండలేదు కాబట్టి వీళ్ళు రెచ్చిపోకుండా ఉన్నారు. కానీ లేకపోతే నిలువు దోపిడీ చేసే అంత రాబడి ఈ యొక్క హాస్పిటల్స్కి వస్తుంది అనమాట. అందువలన గవర్నమెంట్ మానిటర్ చేస్తుంది వీటికి. కాబట్టి ఏ విధంగా ఈ హాస్పిటల్స్ బాగుందనే చెప్పాలి మనం. 70% అదనపు ఆదాయాలు రావడానికి అవకాశాలు ఉన్నాయని మనం చెప్పాలమ్మా.
రైతులకు, చేనేత పరిశ్రమల వారికి ఎలా ఉండబోతుంది?
ఈ రైతుల దగ్గరికి వచ్చేసరికి మనకు బాగుండదు ఈ ధనుస్సు రాశి వాళ్ళకి. అందువలన రైతులు ఎక్కువ సాంప్రదాయబద్ధమైనటువంటి పంటలు కాకుండా ఆల్టర్నేటివ్స్ వీళ్ళు చూసుకోవాలి. బాగా చదువుకున్నటువంటి అగ్రికల్చరల్ ఆఫీసర్స్ వాళ్ళని కలవడము, మాట్లాడడము, అగ్రికల్చరల్ యూనివర్సిటీస్కి వెళ్ళడము, రిజిస్ట్రార్లను వాళ్ళని కలిసి చక్కగా ఐకార్ లాంటి, క్రిసాట్ లాంటి రీసెర్చ్ ఆర్గనైజేషన్స్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ సలహాతో మంచి ఈల్డ్ వచ్చేటటువంటి క్రాప్స్ సీడ్స్ని వీళ్ళు వేయడము, గవర్నమెంట్ ఇచ్చినటువంటి సబ్సిడీల్లో వీళ్ళంతా కూడా ఈ యొక్క అగ్రికల్చర్ పనిముట్లను తీసుకోవడము, ఇవన్నీ కూడా చేయాలి. ఇవన్నీ కూడా చేసినప్పుడే మనకి బాగుంటుంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఈ యొక్క రైతులకి బాగుండలేదు అని చెప్పాలి. వాళ్ళ అప్పులు అవన్నీ కూడా పటాపట్టున తీర్చుకోగలుగుతారు. వాళ్ళ పిల్లలకి అత్యాధునికమైనటువంటి విద్యా విధానాన్ని వీళ్ళు అందించలేరు. కాబట్టి ఇంట్లో వాళ్ళ ఖరీదైనటువంటి వస్తువులు కొనుక్కోవాలని ఉంటుంది, కానీ కొనుక్కోవడానికి డబ్బులు ఉండవు అనమాట. ఆ విధంగా అన్కంఫర్టబుల్గా జీవితాన్ని ఈ రైతులు అనేటటువంటి వాళ్ళు చేస్తారు, జీవిస్తారు. అలాగే చేనేత పరిశ్రమల దగ్గరికి వచ్చేసరికి ఈ చేనేత పరిశ్రమల వాళ్ళకి కొంచెం బాగుంటుంది. తర్వాత ఈ యొక్క శుక్రబలం వల్ల వాళ్ళు అనుకున్నది వాళ్ళు సాధిస్తూ అధికమైనటువంటి లాభాలు తీయడానికి అవకాశాలు ఉంటాయి.
మరి దాంపత్య జీవితము, సంతాన సమస్యలు ఉన్న వారికి ఎట్లాంటి పరిష్కారాలు ఉంటాయి?
ఈ ధనుస్సు రాశి వారికి దాంపత్య జీవితంలో ఎంతవరకు సమస్యలు లేవు. 1వ తేదీ దాటిన తర్వాత సమస్యలు ప్రారంభం అవుతాయి అన్నమాట. కాబట్టి భార్యాభర్తల మధ్య అననుకూలమైనటువంటి వాతావరణం, నేను గొప్ప అంటే నేను గొప్ప అని వీళ్ళు పోటీ పెట్టుకుని ఈగోలు పెంచుకునేటటువంటి అవకాశాలు వీళ్ళకి రావడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క అన్యోన్యమైనటువంటి జీవనం నుంచి, ప్రశాంతమైనటువంటి జీవనం నుంచి కాస్త టెన్షన్తో కూడినటువంటి జీవన విధానాన్ని ఈ రాహు మనకి వీళ్ళకి ఇస్తాడనమాట. అలాగే కోర్టు సమస్యలతో బాధపడుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. భార్యాభర్తల మధ్య అవనివ్వండి, లేకపోతే జీవిత భాగస్వాములే కాకుండా వ్యాపార భాగస్వాముల మధ్య ఈ కోర్టు కేసులన్నీ కూడా మనకి శని బలంగా ఉండడం వల్ల వాళ్ళకి ధనుస్సు రాశి వాళ్ళకి అనుకూలంగా ఈ తీర్పులు అనేటటువంటివి రావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ కోర్టు గొడవల్లో ఆ తర్వాత ఈ యొక్క శత్రువులు మిత్రులుగా మారడము ఇలాంటి విషయాల్లో ఏం పర్వాలేదమ్మా.
రాజకీయ, సినీ రంగాల వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంటుంది?
రాజకీయ నాయకులకి ఈ ధనుసు రాశి వాళ్ళు గెలవడానికి అవకాశాలు ఉంటాయి. ప్రజాకర్షణ లేకపోయినప్పటికీ కూడా తిట్టుకుంటూనే ఓట్లు వేయడం అనేటటువంటిది ధనుసు రాశి వారికి కలుగుతాయి అన్నమాట. కాబట్టి ఈ యొక్క ధనుస్సు రాశి వారు వీళ్ళకి మంత్రులుగా, తర్వాత ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా వీళ్ళు ఎదగడం అనేటటువంటిది ఉంటుంది. ఆ తర్వాత అలా లేకపోతే కనుక నామినేటెడ్ పోస్టులు రావడం జరుగుతుంది. లేదా ఈ పాలిటిక్స్లో మంచి జిల్లా స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ వీళ్ళు వెళ్ళి ఎదగడం, ముందుకు దూసుకు వెళ్ళడం అనేటటువంటిది జరుగుతుంది. అయితే సినీ రంగంలో ఉన్నటువంటి వాళ్ళని కనుక మనం తీసుకుంటే మంచి ఉన్నత స్థితిలోకి వీళ్ళు వెళతారు. మంచి పారితోషికాలు ఈ సినిమా హీరోయిన్లకి, సినిమా హీరోలకి రావడం జరుగుతుంది. కొత్త కొత్త ఛాన్సులు వీళ్ళకి రావడం, ఆ వచ్చిన ఛాన్సులను సమర్థవంతంగా వీళ్ళు చక్కగా నడుపుకొని ముందుకు వెళ్ళడం. కాబట్టి ఒక మంచి మార్పు అనేటటువంటిది ఉంటుంది. ఆర్థిక పరంగా కొంచెం నిరుత్సాహపరిచిన మనకి ఈ యొక్క గురుగ్రహ మార్పు వల్ల అది పెద్ద పెద్ద సినిమా యాక్టర్ల మీద అది పెద్ద ఎఫెక్ట్గా పడదనమాట. కాబట్టి ఇక సినీ అయిపోయింది కదా, టీవీ ఆర్టిస్టులు, జూనియర్ ఆర్టిస్టులు, ప్రొడక్షన్, ఇతర డిపార్ట్మెంట్లు, సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళందరి పరిస్థితి కూడా ప్రోత్సాహకరంగానే ఉంటుంది. కాకపోతే గౌరవం ఉంటుంది, కానీ ఆర్థికంగా లాస్ట్ ఇయర్ అంతా ఇదిగా ఉండదన్నమాట.
మరి మరిన్ని విశేష ఫలితాల కోసం ఏమన్నా పూజలు లేకపోతే రెమెడీస్ ఏమన్నా చెప్తారా?
మనకి ఎప్పుడైతే మనకి రాహుగ్రహం మనల్ని ఏడిపిస్తుంటుందో, మనం ఈ ధనుసు రాశి వాళ్ళంతా కూడా రాహు జపం చేయాలా, రాహు స్తోత్రాలు చదవాలా, రాహుకి కిలోంపావు మినుముల్ని ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాల్ని, అంటే నాచు రంగు ఉన్నటువంటి వస్త్రాలని మనం శనివారం ఉదయం 8 గంటలకి కనుక పేద బ్రాహ్మణులకి గుళ్ళో దానం చేయండి, లేకపోతే మీ ఇంటికి తీసుకొచ్చి దానం చేయండి, ఎక్కడన్నా దానం చేయండి. అలా చేయడం వల్ల మీకు చక్కటి ఫలితాలు వస్తాయి. అలాగే బెజవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క పాదపద్మాలకి మనం కుంకుమార్చన చేయడం ద్వారా ఓం దుర్గాయ నమః అనే మంత్రంతో మనకి అత్యద్భుతంగా మనం ముందుకెళ్ళడానికి అవకాశాలు ఉంటాయమ్మా.
ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలమ్మా.